డాక్టర్ కృష్ణ.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఎల్ఐసి ఉద్యోగులు నరేంద్రబాబు అధ్యక్షతన సమ్మె నిర్వహించారు. ప్రైవేటీకరణ, 4 లేబర్ కోడ్ల అమలులో కార్మికులకు తీవ్ర నష్టం జరుగుతుందని నేతలు విమర్శించారు. ఈ సమ్మెకు వివిధ కార్మిక సంఘాలు మద్దతు ప్రకటిస్తూ లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలని, ఉద్యోగుల హక్కులను కాపాడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
దానికి కూడా మీకు హక్కు లేదు అన్నట్టుగా ఈ రోజు 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి అందరి నోట్లు మట్టుకొట్టే విధానాన్ని ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ రోజు మరి కేంద్ర ప్రభుత్వం కానీ దానికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ రోజు ఏం చేస్తా ఉన్నాయి, వాళ్ళు తోచింది చేస్తా ఉన్నారు. కానీ ఏదో ఒక రోజు మీకు టైం వస్తుంది. ఈ ప్రజలే, ఈ ఉద్యోగులే, ఈ కార్మికులే మీకు బుద్ధి వచ్చే విధంగా చెప్తారు. మీకు మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం మీ రోజు కావచ్చు, కానీ మాకంటూ మా పోరాటాల ద్వారా, మేము చేస్తున్న ఈ నిరసనల ద్వారా ఏదో ఒక రోజు మరి మా బలం చూపించే సత్తా వచ్చింది కాబట్టి ఈ పోరాటాల ద్వారా మా హక్కులు ఏంటనేది మేము తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేయడం ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే బడా పెట్టుబడిదారులకు దోసోహం అయ్యేలా ఇండియన్ ఆయిల్కి సంబంధించి కానివ్వండి, ఎల్ఐసికి సంబంధించి కానివ్వండి, రైల్వే జోన్కి సంబంధించి కానివ్వండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖ ఉక్కుతో తదితర అంశాలన్నింటి వంటి ఉన్నటువంటి పోర్టులతో కూడా ప్రైవేటీకరణ చేసి బడా పెట్టుబడిదారులకు దాసోహం చేసి ఏదైతే